ఇది భగవద్గీత 5వ అధ్యాయం, కర్మ సన్యాసయోగం. ఇందులో భగవాన్ శ్రీకృష్ణుడు అర్జునునికి చెబుతున్నాడు,
సన్యాసం మరియు కర్మయోగం రెండు శ్రేష్ఠ మార్గాలు, కానీ కర్మయోగమే ఉత్తమం.
అర్జునుడు అడుగుతాడు, కృష్ణ, నీవు సన్యాసాన్ని కూడా పొగిడావు, కర్మయోగాన్ని పొగిడావు. ఇవి రెండింటిలో ఏది శ్రేష్టం? కృష్ణుడు చిరునవ్వుతో చెబుతాడు,
సన్యాస
కర్మయోగ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. అర్థం: సన్యాసం మరియు కర్మయోగం రెండూ మోక్షానికి దారితీస్తాయి, కానీ కర్మయోగం ఎక్కువ శ్రేష్టం, ఎందుకంటే అది క్రియాశీలమైన ఆత్మజీవనం. కృష్ణుడి బోధ:
యజ్ఞార్థంగా చేసిన కర్మ మనలను పవిత్రం చేస్తుంది, కానీ స్వార్థం కోసం చేసిన కర్మ మనలను బంధిస్తుంది.
నిరాశీరయత చిత్తాత్మా త్యక్త సర్వ పరిగ్రహ శరీరం కేవలం కర్మ కుర్వనాప్నోతి కిల్బిషం.
ఆసక్తితో, క్రమపూర్వకంగా, స్వార్థరహితంగా కర్మ చేయు.
అప్పుడు పాపం తగదు, మనసు స్వచ్ఛంగా ఉంటుంది. జ్ఞానముతో కూడిన కర్మ. కృష్ణుడు చెబుతాడు, జ్ఞానమున్నవాడు కర్మలోను సన్యాసములోను సమానంగా ఉంటాడు. అతడు ఏ కర్మ చేసినా దైవార్థముగానే చేస్తాడు. యః పశ్యతి స పశ్యతి. ఎవడు జ్ఞానముతో కర్మను చూస్తాడో అతడే నిజంగా చూస్తున్నవాడు.
కృష్ణుడి సూత్రం: ఫలానికి బంధింపబడక కర్తవ్యాన్ని భగవంతునికి అర్పించు.
అలా కర్మ చేయువాడు ఎప్పుడూ స్వేచ్ఛగానే ఉంటాడు.
యోగయుక్తో విశుద్ధాత్మ విజితాత్మ జితేంద్రియ సర్వభూతాత్మ భూతాత్మ కుర్వన్నపి న లిప్యతే. భావార్థం: దైవానికి అర్పణ భావంతో కర్మ చేసే యోగి ఎంత పని చేసినా అతనికి పాపం అంటదు.
కృష్ణుడు చెబుతాడు.
యజ్ఞం, దానం, తపస్సు ఇవన్నీ కర్మలోనే ఉన్నాయి. కర్మను వదిలేయడం కాదు, కర్మను పవిత్రంగా చేయడం నేర్చుకోవాలి. ఈ అధ్యాయం మనకు చెబుతుంది, మానవ జీవితంలో పారిపోవడం కాదు, నిర్మలమైన కర్మ చేయడమే నిజమైన సన్యాసం. మన కర్తవ్యాన్ని భగవంతునికి అర్పించటం, ఇదే కర్మ సన్యాస యోగం.
సన్యాసం.
సన్యాసం అనేది బయట ప్రపంచం వదిలేయడం కాదు, అది మన లోపలి ఆసక్తులను వదిలేయడం.
కర్మయోగి సన్యాసి కంటే ఉన్నతుడు, ఎందుకంటే అతడు లోకంలో ఉండి లోకానికి అతీతంగా జీవిస్తాడు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణార్పణమస్తు.